హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ భరత్. మన తెలంగాణ జేఏసీ మాజీ అధ్యక్షుడైనటువంటి ప్రొఫెసర్ కోదండరాం నిన్న ఇందిరా పార్క్ దగ్గర ఉద్యమకారుల సమావేశం ఏర్పాటు చేసుకున్న సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిండు. ఆయన ఏమంటున్నాడంటే, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ది ఒక చిన్న పాత్ర మాత్రమే, ఆయన వల్లే తెలంగాణ రాలేదు, అందరూ కొట్లాడితేనే తెలంగాణ వచ్చిందని ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకేదో మాట్లాడిండు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్కు భయపడి ఉద్యమకారులు ఎవరు నోరు తెరవలేదని, ఇప్పుడు అందరూ ముందుకొచ్చి తెలంగాణ ఉద్యమకారుల కోసం కొట్లాడాలని ఆయన మాట్లాడిండు. కోదండరాం మాట్లాడిన మాటల ప్రకారం కోదండరాం వయసు పెరుగుతున్న కొద్దీ ఆయన వ్యవహారంలో ఆయన మాట్లాడే మాటల్లో క్వాలిటీ తగ్గుతుంది. ఒకప్పుడు వాస్తవానికి కోదండరాం తెలంగాణ ఉద్యమానికి ముందు ఎవరికి తెలిసిన వ్యక్తి ఏం కాదు. తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష తర్వాత ఒక పొలిటికల్ జేఏసీ కేసీఆర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. దానికి ఒక అధ్యక్షుడు ఉంటే బాగుంటుంది, మనం పొలిటికల్ జేఏసీలో ఉన్నప్పుడు మనం అధ్యక్షత వహిస్తే తేడాలు వస్తాయి అన్న ఏకైక ఉద్దేశంతో ఆనాడు ఆ సమయంలో కోదండరాం అనే వ్యక్తిని తెలంగాణకు పరిచయం చేసి Joint Action Committee, Telangana Joint Action కమిటీకి అధ్యక్షుడిగా చేసి తెలంగాణకు కోదండరాంని పరిచయం చేసిందే కేసీఆర్. అసలు వాస్తవానికి ఒక మాటలో చెప్పాలంటే కోదండరాముని లీడర్గా చేసిందే కేసీఆర్. ఇవాళ ఏం మాట్లాడుతుండు? కేసీఆర్ పాత్ర చాలా చిన్నదంట. మరి అలా చిన్నగా ఎట్లయిందో నాకు అర్థం కాలేదు. అదే రోజు బీఆర్ఎస్ స్టేజీల మీద, జేఏసీ స్టేజీల మీద కేసీఆర్ గురించి ఎంతో గొప్పగా మాట్లాడిన ఈ కోదండరాం ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? తెలంగాణ ఏర్పాటులో కేసీఆర్ పాత్ర చాలా చిన్నదంట. తెలంగాణలో ఈరోజు తెలంగాణ వచ్చింది అంటేనే దానికి ప్రధాన కారణం TRS party alias BRS party, KCR. ఈరోజు నీకు బీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రాధాన్యత దక్కలేదనో, నీకు పదవి ఇవ్వలేదనో కారణంతో నువ్వు కేసీఆర్ని, బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తే ప్రజలందరికీ తెలుసు నీ వ్యక్తిత్వం ఏందో, నీ వ్యవహారం ఏందో, కేసీఆర్ గొప్పతనం ఏందో అందరికీ తెలుసు కోదండరాం గారు. ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీకి వంత పాడుతూ ఒక చిన్న ఎమ్మెల్సీ పదవి కోసం పాకులాడుతూ మోకరిల్లుతూ మీరు చేస్తున్న వ్యవహారాలు తెలంగాణ ప్రజలందరూ గమనిస్తున్నారు. తెలంగాణలో గతంలో తెలంగాణ ఉద్యమం జరిగిన సమయంలో, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మొన్నటి వరకు మీకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉండే తెలంగాణ ప్రజలల్లో. కానీ రాను రాను వయసు పెరుగుతున్న కొద్దీ మీలో తేడాలు మాత్రం స్పష్టంగా కనపడుతున్నాయి. మీరు టీజేఏసీగా ఉంటూనే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. సరే, సపోర్ట్ చేసుకోవచ్చు, కాదనట్లేదు.
మీరు కనీసం నిరుద్యోగుల అంశాలు ఏ రోజైనా ప్రభుత్వానికి నివేదించిరా? ఏ రోజైనా నిరుద్యోగుల పట్ల ప్రెస్ మీట్లు పెట్టి ఏ రోజైనా మాట్లాడిరా? గ్రూప్ 1 పైన ఏ రోజైనా మాట్లాడినవా? గ్రూప్ 2 పైన మాట్లాడినవా? జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడినవా? యూత్ డిక్లరేషన్ గురించి మాట్లాడినవా? నువ్వు కూడా ఈరోజు వచ్చి ఉద్యమ కాలంలో కేసీఆర్ పాత్ర గురించి మాట్లాడుతున్నావు. కోదండరాం గారు, నేను ఒకటి చెప్పదలుచుకున్నా, స్వాతంత్రాన్ని తీసుకొచ్చింది కూడా భారతదేశానికి గాంధీ. గాంధీ నాయకత్వం వహించింది. ఈరోజు గాంధీ జయంతి, గాంధీ వర్ధంతులు మనం ఎందుకు చేసుకుంటున్నాం? భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఆయన పాత్ర చాలా గొప్పది. ఆయన నాయకత్వం వహించిండు కాబట్టే మనం ఇప్పటికీ గాంధీజీని స్మరించుకుంటున్నాం. ఇప్పటికీ ఆయన నోట్ల మీద ఆయన పేరు పెట్టుకుంటున్నాం, ఆ ఫోటో పెట్టుకుంటున్నాం. అది అందరికీ రాదు కోదండరాం గారు. మీరు కోదండరాం గారు, మీరు కేసీఆర్తో పోల్చుకొని వ్యవహారాలు, ఈ కంపారిజన్స్ మానేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.